పొన్నం ప్రభాకర్ గారి పైన, మా ముఖ్యమంత్రి గారి పైన కూడా ఆ పోస్ట్లో పెట్టిండు, ముడుపులు అందుతున్నాయి అది ఇదని. బిడ్డ తోలు తీస్తాని చెప్తున్నా ఏ ఒక్కళ్ళైనా మాట్లాడితే, మా మంత్రి గారి పైన కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారి పైన కానివ్వండి, ఆరోపణలు చేస్తే తోలు తీస్తాం ఒక్కొక్కళ్ళది. తిరగనీయం మిమ్మల్ని కాన్స్టిట్యున్సీలా. ఆధారం ఉంటే ఎస్ చేయండి, ప్రూఫ్లు ఉంటే తీసుకురండి, రెడీ మేము. నీకు మంత్ర, నీ స్థాయికి మంత్రి ఎందుకు? నేను సార్ రెడీ అంటున్నా, స్వీకరిస్తున్నా సవాల్ని. ఎక్కడ రమ్మంటావు చెప్పు, వినోంకర్ రమ్మంటావా, హుజురాబాద్ రమ్మంటావా? నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో దా డేటా తీసుకురా, నేను తీసుకొస్తా, కూర్చొని చర్చిద్దాం. నీ హయాంలో ఎన్ని బండ్లు పట్టుకున్నారో, ఇప్పుడు వచ్చినాక ఎన్ని బండ్లు కేసులు అయినాయి. నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎమ్మెల్యే గారు. టీఆర్ఎస్ ఏదైతే రవాణా చేస్తుండ్రో వాళ్ళు లారీల సంస్థ అసోసియేషన్ ఓనర్లే వీడియో రిలీజ్ చేసిండ్రు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి కౌశిక్ రెడ్డి, ఒక్కొక్క లారీకి 5 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, మీరు ఇట్లా ఇబ్బంది పెడితే మేము రోడ్లకు పడతాం, ఈఎంఐలు కట్టుకోవాలి, జీతాలు ఇవ్వాలి, మెయింటెనెన్స్లు వస్తే మా ఖర్చులు ఉంటాయి, మీరు ఇట్లా ఇబ్బంది పెడితే రోజువారీగా ఏదైతే వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటున్నారో దాన్ని మా పొట్ట కొట్టకండి అని చెప్పి, ఏమన్నా ఉంటే రాజకీయంగా చూసుకోండి తప్ప మా పొట్ట ఎందుకు కొడుతున్నారని చెప్పి వాళ్ళు బాధతో ప్రెస్ ముందుకు వచ్చి వీడియో రిలీజ్ చేసి జరిగింది. అది మీ అందరికి తెలుసు. కౌశిక్ రెడ్డి ఫ్లై యాష్ ప్రోడక్ట్కి వేబిల్ ఉండదు, అంతా కూడా జ్ఞానం లేదు కౌశిక్ రెడ్డికి. లేకుండా వేబిల్ లేకుండా పోతుంది, వేబిల్ లేకుండా పోతుంది అని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడు. ఇతను ఎమ్మెల్యే పదవా లేదా అక్కడ ఎంవీఐ ఆర్టీఐ ఉద్యోగం చేస్తుండా? ఇతను వాడకం చూస్తుంటే ఇతను అక్కడ ఆర్టీఐగా ఉండుడే బెటర్. తాడి చెట్ల పెరిగిండు, అక్కడ నిల్చొని. ఇప్పటి నుంచి మేము కూడా అదే కోరుకుంటున్నాం, మీరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టరు ఆర్టీగా చేసి మీరు మంచిగా అన్నీ ఉట్టి ఇదొక్కటి కాదు, ఏవైతే గ్రనేడ్ కానివ్వండి, ఇసుక కానివ్వండి, ఓవర్లోడ్లు వచ్చే బండ్లు అన్ని బండ్లు చెక్ చేసుకుంటా ఆటోలు చేసుకుంటుంటేనే మీకు కరెక్ట్ అని మాకెందుకు అనిపిస్తుంది. అందరు అదే ప్రజలు కోడే కూస్తుండ్రు. ఒక్కొక్కళ్ళు లారీ ఓనర్లు కానీ చిన్న పిల్లలు కూడా 70 టన్నులు పడుతుంది అన్న లారీలా అని చెప్పి నవ్వుతున్నారు. అతను తెలివిని చూసి ఎన్టీపీసీ నుంచి ఇక ప్రశ్న అడుగుతున్నా, నువ్వు లెక్కలు చెప్పుడు కాదు, లారీ మెకానిక్ లాగా ఇంత టన్నుకి ఇన్ని టైర్లు ఉంటే ఇన్ని టన్నులు పడతాయి అని లెక్కలు చెప్పుడు కాదు. అసలు స్కామ్ ఎక్కడ జరిగింది?
కాంట్రాక్ట్ డబ్బులు ఇచ్చింది నీకు తెలుసా? చీ ఆధారాలది. రోజుకి ఇన్ని లక్షలు వస్తున్నాయి అన్నావు కదా మా మంత్రికి, ఎక్కడి నుంచి వస్తుంది? అది నువ్వు నిరూపిస్తున్నావా? హుజురాబాద్ మీరు ఎమ్మెల్సీ ఉన్నారు కదా, మీ ప్రభుత్వం ఉంది కదా, ఒక్క కేసు కూడా కాలే, ఒక్కటంటే ఒక్క కేసు కూడా కాలే. దాని అర్థమైంది అంటే మీరు ఈ పైసలను దోచుకున్నది మీరు లారీ ఓనర్లతో కుంభక్కై వాళ్ళని బెదిరించి భయభ్రాంతులు చేసి మీరు అప్పుడు డబ్బులు వసూలు చేసిండ్రు. అందుకే అధికారులకు భయం పెట్టించి మీరు కేసులు రానియలే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్నటి మొన్న గత నెల చూసుకుంటేనే 54 కేసులు మా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు పట్టుకున్నారు. ఛాలెంజ్ ఇది. ఖచ్చితంగా చెప్తున్నా, నీకు అర్హత లేదు. ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మరి నువ్వు ఉద్యమ ద్రోహి, రాళ్ళు ఇస్తున్నావు. ఇంకా నీ పెద్ద ఐరన్ లెగ్గు. ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ అని వేణు, పార్టీనే కనుమరుగైంది. కాంగ్రెస్కి వచ్చినా నువ్వు ఉన్నంతకాలం పదవిలో రాలే, టీఆర్ఎస్కి వచ్చినావు కాలు పెట్టినావు, టీఆర్ఎస్ అధికారంలో పోయింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని వారికి కూడా చెప్తున్నా, ఇట్లాంటి ఎమ్మెల్యేలు మీరు పక్కన పెట్టుకొని తిరిగితే మీ స్థాయి దిగజారిపోతుంది. ప్రజలు నవ్వుకుంటున్నారు వారు మీ పక్కన ఉంటే. దయచేసి మీరు కూడా గమనించండి ఎట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు. అధికారులను కూడా, ఇంకా మీకు అధికారం మదం దిగలే నీకు, అధికారం బెదిరించుడు, బెదిరించి లారీలని రాత్రి రాత్రి మీ బీఆర్ఎస్ కార్యకర్తలతోని రాత్రి 20 మంది 10 మంది లారీలు ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర వసూలు చేస్తలేరా, ఇబ్బంది పెడతలేరా? ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ? మీరు లారీ అసోసియేషన్ వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి నిజం కాదా? మీకు బేరం కుదరలేదు, అందుకే మీరు ఇప్పుడు లారీలు ఆపుకుంటా ప్రెస్ మీట్లు పెట్టుకుంటా మమ్మల్ని ఇన్ని రోజుల నుంచి నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక దగ్గర డబ్బులే, హాస్పిటల్ దగ్గర డబ్బులు తీసుకున్నావు, పాన్ షాపుల డబ్బాలు కూడా మీ కార్యక్రమాలు చేస్తే తీసుకునే దిగజారిపోయిన వాస్తవం కాదా? మీ కార్యకర్తలు ఇది నిజం కాదా? నేను అడుగుతున్నా. బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఆఖరికి నీ సొంత పార్టీలు ఉన్న నీకు లీడర్ కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వచ్చినావు. అందుకే మా వాళ్ళందరూ కలిసి నీకు ఒకటి బిడిదిచ్చిండ్రు, బ్లాక్మెయిల్ స్టార్ కౌశిక్ రెడ్డి.
ఈ బ్లాక్మెయిల్ ఓటర్లను కూడా బ్లాక్మెయిల్ చేసిన ఆఖరికి ఇక సహించేది లేదు. చివరిగా మేము ఒకటే చెప్తున్నాం, ఏమన్నా చెప్పేది ఉంటే ఖచ్చితంగా ఆధారాలు తీసుకురా. పలానా కాంట్రాక్టర్ ఇంకో పలానా మంత్రికి ఇంత డబ్బులు ఇచ్చిండు, ఇంత డబ్బులు ఇచ్చిండు ప్రూవ్ చేయి. కానీ మీ పార్టీ వాళ్ళు కానీ రోడ్డు పైన అరాచకాలు చేస్తే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మేము కూడా ఉట్టే చేతులు కడుక్కొని కూర్చోము, మేము కూడా చేసేది ఖచ్చితంగా చేస్తామని చెప్పి కేసులు కూడా పెట్టడం మేము వెనకాడమని చెప్పి మరొక్కసారి మీ అందరికి నేను హెచ్చరిస్తున్నా. 7వ తారీఖే ఏదైతే లారీ నెంబర్ కూడా చెప్తా, నువ్వు చెప్పినావు నెంబర్లు TG 36 T 1008, TS 29 T 7899. ఈ బండ్లు నువ్వు ఆపకంటే ముందే ఇట్లా చేస్తుంటే అధికారులు పట్టుకొని వాడిని కేసులు వేసడం జరిగింది.